Hi friends, welcome back to my YouTube channel Anji Yadav motovlogs. ఈరోజు వచ్చేసి అయితే ఈ బ్యాటరీ ఉంది కదా, ఈ బ్యాటరీ అసెండ్ది హెయిర్వోల్ట్ బ్యాటరీ, అసెండ్ కంపెనీది హెయిర్వోల్ట్ బ్యాటరీ. ఇది 22,000 hard casing battery, 22,000 14S smart battery ఇది. ఇది వచ్చేసి అయితే నా బ్యాటరీ అయితే కాదు, ఇది నల్గొండ నుంచి శివ బ్రోది. ఆ అన్న అయితే నా దగ్గర పంపించిండు, ఎందుకంటే దీంట్లో రెండు సెల్లులు అయితే ఖరాబ్ అయిన ఉండే, దాన్ని రీప్లేస్ చేపించమని చెప్పేసి అయితే నాకు దగ్గర పంపించిండు. అండ్ ఆ రెండు సెల్లులు అయితే నేను రీప్లేస్ చేయించేసినాను. ఇక్కడ అసెండ్ కంపెనీలోనే చేయించాను, చెర్లపల్లి. ఇది చేయించిన తర్వాత ఈ రోజు అయితే మనం ఆ అన్నకు మళ్ళీ రిటర్న్ ట్రాన్స్పోర్ట్ అయితే తీసేస్తున్నాము, కార్గోకి అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ప్రజ్ఞాపూర్ వెళ్ళి దీన్ని కార్గో చేసేద్దాం. ఈ బ్యాటరీ ఇది హార్డ్ కేసింగ్ కదా, దీనివల్ల అయితే మనకు డ్రోన్ వాళ్ళకి అయితే కొన్ని యూజెస్ అయితే ఉంటాయి. ప్రతిసారి మనం ట్యాంక్ పైన పెడతా ఉంటే తీస్తూ ఉంటే ఈ కింద ఏదైతే ఉందో రాశి రాశి పగిలిపోతూ ఉంటాయి. ఇట్లా ఈ హార్డ్ కేసింగ్దే ఇట్లా పగిలిపోయిందంటే అర్థం చేసుకోండి, మన నార్మల్ ప్యాక్స్ ఉంటాయి కదా కవర్ ప్యాకింగ్ది, అది ఎంత తొందరగా పోతుందో అర్థం చేసుకోండి. హార్డ్ ప్యాకింగ్ చూడండి ఇట్లా పగిలిపోయింది. ఇలాంటిది ఉండడం వల్ల కొంచెం లైఫ్ అయితే మనకి ఎక్స్టెన్సివ్గా పెరుగుతుంది ఖచ్చితంగా బ్యాటరీది, ఎందుకంటే డ్యామేజ్ అయితే కాదు. దీంట్లో కూడా వాటర్ పోయే ఛాన్స్ ఉంటుంది సందులో నుంచి, కానీ వాటర్ పోకుండా చూసుకోవడం మాత్రం ఈ హార్డ్ కేసింగ్ ఏదైతే ఉందో అదైతే మనకు మంచి యూస్ఫుల్గానే అయితే ఉంటుంది. ఇది వచ్చేసి జియాన్ నా బ్యాటరీ. ఇది చూడండి ప్యాకింగ్ ఎట్లా చినిగిపోతా ఉందో. ఇది కూడా ఇంకా కొంచెం ఆగినా కానీ ఇంకా కొన్ని వేరే కంపెనీలు అయితే తెచ్చిన 1 మంత్ కూడా ఆగలేదు యాక్చువల్గా చాలామంది. ఇది ఎంత పోతూ ఉంటుంది, కవర్ ప్యాకింగ్ అనేది చినిగిపోతూ ఉంటుంది. ఈ కార్నర్ లేదంటే చూడండి ఇగో ఈ కార్నర్ చినిగిపోయింది. ఈ కార్నర్ పోతే నేను టేప్ వేసేసాను. నాకు అల్యూమినియం ఫ్రేమ్ వచ్చింది, కొన్నిట్లో అల్యూమినియం ఫ్రేమ్ ఏం లేకుండా అంత డైరెక్ట్గా ఇస్తారు, అది మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. తొందరగా చినిగిపోతూ ఉంటాయి బ్యాటరీలు, తొందరగా డ్యామేజ్ అవుతాయి. డ్రోన్లలో ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే బ్యాటరీలు ఒకటే. ఇది కొంచెం లైఫ్ పెరిగితే మాత్రం చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. అందుకే ఇలాంటి హార్డ్ కేసింగ్ తింటడం కొంచెం బాగుంటుంది. ఈ హార్డ్ కేసింగ్ కూడా ఇప్పుడు రెండు సెల్లు రీప్లేస్ చేయించిన అని చెప్పిన కదా, ఆ రెండు సెల్లు రీప్లేస్ చేసింది కూడా ఇది కొన్ని కూడా చాలా రోజులు ఏమైతుంది అయినా అంత 6 నెలలు కూడా అయితే లేదు, అంత ఫాస్ట్గా అయితే డ్యామేజ్ అయిపోతుంది దీంట్లో. మా వంది ఇంకో ఉంది, మొన్న వెళ్ళినాము రీప్లేస్ చేయించుకొని వచ్చినాము. వాంది అయితే ఒకటే బ్యాటరీలో 5 సెల్లులు పోయినాయి ఒకటేసారి. అది తెచ్చి అంతా 3 మంత్స్ కూడా అయితే లేదు, ఒక సీజన్ కంప్లీట్ కూడా కాలేదు, 5 సెల్లులు పోయినాయి ఒక బ్యాటరీలో, ఒక బ్యాటరీలో 2 సెల్లులు పోయినాయి. అంత చాలా ఇబ్బంది ఉంది అన్నట్టు ఈ బ్యాటరీలలో. బ్యాటరీలు మాత్రం చాలా పోతున్నాయి. మంచి కంపెనీ ఏది ఏం కదా అని ఏం చెప్పలేకపోతున్నాం. ఒకవేళ మీ డ్రోన్లలో ఎవరైనా వీడియో చూస్తే మాత్రం చెప్పండి, ఏ కంపెనీ బ్యాటరీ మంచి లైఫ్ ఇస్తుందో చెప్పండి.
ఇప్పుడే మన గణేష్ బ్రో అయితే వచ్చిండు, ఇద్దరం కలిసి అయితే ఇప్పుడు ప్రజ్ఞాపూర్ వెళ్తున్నాము. వెళ్ళి కార్గోని అయితే మన బ్యాటరీ ఇచ్చేద్దాం. శివన్నది నల్గొండకి అయితే పంపించేద్దాం. వాడికి పోయిన తర్వాత శివన్నకి ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని ఎక్కడ ఏమంటాడు ఏ బస్ స్టాండ్కి ఏమంటాడో కనుక్కొని నల్గొండకి అయితే పంపించేద్దాం మన బ్యాటరీ. ఆ బ్యాటరీ పోయింది అనుకో మన దగ్గరికి వెళ్ళి పెద్ద వర్క్ తప్పుతుంది మనకు కూడా. ఆడికి పోయిన తర్వాత మాట్లాడుకుందాం.
మనం ఇప్పుడు కార్గో చేయాల్సింది అయితే ఇక్కడనే వచ్చేసినాం, చేసేద్దాం వెళ్ళి.
మన బ్యాటరీ అయితే ఇప్పుడు ప్యాకింగ్ చేస్తున్నాం. అన్న వాళ్ళ షాప్ దగ్గర వచ్చి ఒక కాటన్ బాక్స్ తీసుకున్నాం, ఒక ఖాళీ సంచి ఇచ్చిండు అన్న సైడ్కి పెట్టడానికి డ్యామేజ్ కాకుండా. అండ్ అట్ట ముక్కలు అన్నీ ఇట్లా పెట్టి ప్యాక్ చేసేస్తున్నాను. ఎంత ప్యాకింగ్ చేసి వాళ్ళకి ఇస్తేనే తీసుకుంటారు, లేదంటే తీసుకోరు వాళ్ళు. అందుకే అంత నీట్గా ప్యాకింగ్ చేసి వాళ్ళకి ఇద్దామని. దీంట్లో ఇప్పుడు ఎటు మీదకి ఎటు కిందకైనా నేను మర్చిపోయినా. ప్యాకింగ్ చూసి కదా ఎంత నీట్గా చేస్తున్నావు. ఎంత నీట్గా ప్యాకింగ్ చేసుకుంటే అంత మంచిగా పోతుంది ట్రాన్స్పోర్ట్. ఎప్పుడు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మనదే బాధ్యత, ఎంత మంచిగా ప్యాకింగ్ చేసుకుంటే అంత బాగుంటుంది. చూసినా ఎంత పెద్దగా ఉందో, మన ప్రాణం అంత ఉంది. మనం ఇప్పుడు దీనికైతే 145 రూపీస్ అయితే పే చేస్తున్నాం నల్గొండ పోనీకి.
కార్గోకి అయితే వేసేసినాము, అయిపోయింది. ఇప్పుడైతే మేము బయలుదేరి వెళ్తున్నాము. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ చేస్తున్నా. Thank you so much for watching. Thank you so much. Subscribe చేయరి, like కొట్టురి, comment కూడా చేయరి.